ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వారణాసి ప్రయాగ్రాజ్ జాతీయ రహదారిపై కచ్వాన్ ప్రాంతంలో కూలీలతో వెళ్తున్న ట్రాక్టర్ను లారీ వెనక నుంచి ఢీకొట్టింది. ప్రమాదంలో 10 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. మృతులు వారణాసి వాసులుగా గుర్తించారు. ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వారణాసి ప్రయాగ్రాజ్ జాతీయ రహదారిపై కచ్వాన్ ప్రాంతంలో కూలీలతో వెళ్తున్న ట్రాక్టర్ను లారీ వెనక నుంచి ఢీకొట్టింది. ప్రమాదంలో 10 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డట్టు సమాచారం. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. మృతులు వారణాసి వాసులుగా గుర్తించారు పోలీసులు.